Hi friends, welcome to my channel Valli recipes and tips. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో క్రంచీ క్రంచీగా ఉండే సగ్గుబియ్యం వడియాల్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోను పూర్తిగా చూసేయండి. మరి మనం saggubiyam vadiyalu చేసుకోవడానికి ముందుగా సగ్గుబియ్యాన్ని నైట్ అంతా వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మార్నింగ్ పచ్చిమిర్చి అలానే అల్లం రెండు కలిపి శుభ్రంగా కడిగేసి మిక్సీ పట్టుకొని ఒక పక్కన పెట్టేసుకుందాము. మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని వాటర్ వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని కొన్ని వాటర్ వేసి వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ క్వాంటిటీ కూడా చెప్తాను, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మూత పెట్టేసి వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం తక్కువగా వేసుకోండి. సగ్గుబియ్యం వడియాలకి ఉప్పు అనేది ఎక్కువగా పట్టదు కాబట్టి చూసి కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం మొత్తం బాగా పూర్తిగా ఉడికేంత వరకు మనం కలుపుకుంటూ ఈ సగ్గుబియ్యాన్ని పూర్తిగా ఉడికించుకోవాలి. కలపడం ఆపామంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఈ సగ్గుబియ్యం ఉడికేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం ఎన్ని తీసుకుంటే వాటర్ ఎన్ని పోసుకోవాలి అనేసి చెప్పాలి కదా. మనం ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకుంటే ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఏడు గ్లాసుల వరకు వాటర్ పడుతుంది. ఏడు గ్లాసులు ఇందులోనే వేసి బాయిల్ చేసుకోము కదా. ఒక గ్లాస్ నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, ఆ సగ్గుబియ్యంలో రెండు గ్లాసులు వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఐదు గ్లాసులేమో గిన్నెలో వేసి బాయిల్ చేసుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టుకున్న వాటర్తో కలిపి ఏడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి మొత్తం. మీరు ఏ సైజ్ గ్లాస్ అయినా తీసుకోండి, ఎన్ని గ్లాసులు అయినా తీసుకోండి, క్వాల్ క్వాంటిటీ మాత్రం అలానే ఉంటుంది. ఒక గ్లాస్కి ఏడు గ్లాసులు.
ఇంకా ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం అంటారా, మీరు ఎన్నైతే తీసుకుంటారో దానికి తగ్గట్టుగా మీ రుచికి తగ్గట్టుగా కొంచెం ఎక్కువ తక్కువ అన్నట్టు అయినా ఇబ్బంది లేదు. కానీ ఉప్పు ఎక్కువైతే మాత్రం vadiyalu అస్సలు బాగుండవు. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువైనా ఓకే, కానీ ఉప్పు మాత్రం కొంచెం తక్కువగా వేసుకోండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయడం మర్చిపోయినట్లయితే ప్లీజ్ కనీసం ఇప్పుడైనా ఒక లైక్ ఇవ్వండి. మనకి ఇలా పైన బబుల్స్ లాగా వచ్చేసింది కదా, ఇప్పుడు ఒక సెవెంటీ ఇలా వచ్చిందంటే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు సగ్గుబియ్యం అనేది ఉడికాయి. కానీ ఇంకా థర్టీ పర్సెంట్ ఉడకాలి కదా. ఈ సగ్గుబియ్యాన్ని మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి సగ్గుబియ్యం ఉడికింది లేదు అనేది పట్టుకుంటే మనకు అర్థమైపోతుంది. లేదా మనకి మనం సగ్గుబియ్యంలో ఈ తెలుపు అనేది లేకుండా మొత్తం కొంచెం కలర్ అనేది సగ్గుబియ్యం ఉడికితే చేంజ్ అయిపోతుంది కదా. అలా పూర్తిగా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి అల్లము అలానే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని, మరి మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం పాటు మనం వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అంతా సగ్గుబియ్యంలో కలిసేంత వరకు, అంటే ఒక నిమిషం అయితే సరిపోతుంది కదా. అలా సగ్గుబియ్యంలో మొత్తం ఈ పేస్ట్ అంతా కలిసేంత వరకు ఉడికించుకొని ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాము. ఈ సగ్గుబియ్యం అనేది కొంచెం ఆరేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. మనకి కొంచెం సగ్గుబియ్యం వడియాలకి ఈ సగ్గుబియ్యం అనేది కొంచెం ఆరిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం వడియాలని ప్రిపేర్ చేసుకుందామా. ఇప్పుడు vadiyalu పెట్టుకోవడానికి ఈ ఇంత పెద్ద గిన్నెలో పెట్టుకోలేము కదా, కాబట్టి చిన్న గిన్నెలోకి కొంచెం కొంచెంగా తీసుకొని వడియాలను పెట్టేసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత మనం కవర్స్ ఉంటాయి కదా, ఈ కవర్స్ మీద మాత్రమే ఈ సగ్గుబియ్యం వడియాలను పెట్టుకోవాలి. క్లాత్ మీద పెట్టుకుంటే ఈ vadiyalu అనేది రావు. మనకి saggubiyam vadiyalu ఎండిన తర్వాత బాగా పల్చగా వచ్చేస్తాయి. కాబట్టి మనం కొంచెం దూరం దూరంగా ఈ saggubiyam vadiyalu అనేది పెట్టుకోవాలి.
క్లాత్ మీద అయితే మాత్రం మనం తీసుకోవడానికి సగ్గుబియ్యం వడియాలు అనేది అస్సలు రావు. మనకి కవర్స్ వస్తాయి కదా, కవర్స్ మీద మాత్రమే సగ్గుబియ్యం వడియాలని పెట్టుకోవాలి. అన్నట్లు ఈ వీడియో చూస్తున్న మీలో ఈ సగ్గుబియ్యం వడియాలు ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ చేసి చెప్తారు కదా. ఇలా వడియాలు మొత్తం పెట్టుకోవడం అయిపోయిన తర్వాత వీటిని చక్కగా ఒక రోజు మొత్తం ఎండనిద్దాము. మార్నింగ్ పెట్టేస్తే సాయంత్రం ఐదు ఆరింటికల్లా చక్కగా ఈ వడియాలన్నీ చక్కగా మొత్తం ఎండిపోతాయి. మీకు ఇట్లా వడియాలు పెట్టినప్పుడు కాస్త మందంగా కనిపిస్తుంది కదా వీడియోలో, అదే vadiyalu ఎండిన తర్వాత ఎలా వస్తాయి అనేది కూడా ఒకసారి చూసేయండి. చూసారు కదా, ఇప్పుడు మనకి vadiyalu అనేది అన్నీ ఎండిపోయాయి. చూసారుగా ఎంత పలచగా వచ్చేసాయో ఎండిపోయిన తర్వాత. మీరు అదే క్లాత్ మీద పెట్టుకుంటే మాత్రం ఈ vadiyalu అనేది అస్సలు తీయడానికి రావు. ఇలా కవర్ మీద అయితే ఊరికనే వచ్చేస్తాయి. ఇవి తీయడానికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా పట్టుకుంటే ఇలా వచ్చేస్తాయి ఊడి. చక్కగా ఇలా వడియాలన్నిటినీ తీసేసి మరొక ప్లేట్లో ఒక గంట సేపు అలా పక్కన ఆరబెట్టుకొని ఆ తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వడియాల్ని వేయించితే ఎలా ఉంటాయి అనేది కూడా చూసేద్దామా మరి. వడియాలు వేయించుకోవడానికి కూడా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టి అందులో మరీ ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇలా వడియాల్ని వేయించుకున్నాము. చూసారు కదా, చూడటానికి మనకి చిన్న వడియం వేసినా కూడా ఆయిల్లో వేసేసరికి కొంచెం సైజ్ అనేది పెరుగుతుంది. ఈ saggubiyam vadiyalu చాలా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా మీరందరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ vadiyalu చాలా క్రిస్పీగా వస్తాయి, అలానే చాలా టేస్టీగా ఉంటాయి. అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు మనం ఈ సగ్గుబియ్యం వడియాల వీడియో మీకు నచ్చింది కదా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ కనుక ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీరు పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అని కొడితేనే కదా నేను ఏ వీడియో పెట్టినా కూడా ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.